మాత్రే నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని 93వ శ్లోకము. ఈ శ్లోకాన్ని శతభిష నక్షత్రం 1వ పాదం కుంభరాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. ప్రతిరోజు మీ nakshatra pada సంబంధిత విష్ణు శ్లోకాన్ని పఠిస్తూ ప్రతి ఏకాదశి రోజు విష్ణు సహస్రనామాలను చదవడం లేదా వినడం వలన ఎలాంటి దోషాలు ఉన్నా జీవితం సాఫీగా సాగిపోతుంది. శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కుంభరాశికి చెందుతాయి. శతభిష nakshatra అధిపతి రాహువు, గణము రాక్షస గణము. శ్లోకము: సత్వవాన్ సాత్విక సత్యః సత్యధర్మపరాయణః అభిప్రాయః ప్రియార్హోర్హః ప్రియకృత్ప్రీతివర్ధనః. సత్వవాన్ సాత్విక సత్యః సత్యధర్మపరాయణః అభిప్రాయః ప్రియార్హోర్హః ప్రియకృత్ప్రీతివర్ధనః. సత్వవాన్ సాత్వికః సత్యః సత్యధర్మపరాయణః అభిప్రాయః ప్రియార్హః అర్హః ప్రియకృత్ ప్రీతివర్ధనః. తాత్పర్యం: మహాబలవంతుడు, సత్వగుణ ప్రధానుడు, సత్యస్వరూపుడు, సత్యధర్మాలు తానే అయి ఉన్నవాడు, పురుషార్థములకై కోరబడువాడు, ప్రియమైన వాటిని సమర్పించడానికి అర్హుడు, పూజార్హుడు, ప్రియమును చేకూర్చువాడు, ప్రీతిని పెంపొందించువాడు శ్రీమన్నారాయణుడు.